Welcome to Aadhan, నేను మీ హరిత. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమయ్యిందా? విజయోత్సవాలు చేసుకోవాల్సిందెవరు? అధికారులా, ప్రభుత్వమా, ప్రజలా? రేవంత్ సర్కార్ ఫెయిల్ అయిందనడంలో నిజమెంత? కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా అతి ప్రధానంగా ఎదుర్కొంటున్న విమర్శ, ఆరోపణ ఏదైనా అవ్వచ్చు, ప్రజల నుంచి వ్యతిరేకత ఎక్కడ స్టార్ట్ అయింది అని అంటే హైడ్రా. హైడ్రా అనే సంస్థని ప్రవేశపెట్టి revanth reddy గారు అక్రమ కట్టడాల్ని కూల్చివేయడంతో ఇది పెద్ద ఎత్తున ప్రజల్లో వ్యతిరేకతకి కారణమైందని చెప్పొచ్చు. ఎందుకనంటే అక్రమ కట్టడాలు గతంలో ఏవైతే చెరువులుగా ఉన్నాయో వాటన్నిటినీ సో కాల్డ్ అధికారంలో ఉన్న పెద్దలైతేనేమి, వ్యాపార సంస్థల యజమానులైతేనేమి, వాళ్ళ అధికార అండతో అక్రమ కట్టడాలను, చెరువుల్ని పూడ్చివేసి కొన్ని కమర్షియల్ కాంప్లెక్స్లు నిర్మించుకొని వాటి ద్వారా ఆదాయం పొందుతూ లబ్ధి పొందుతున్న వారు చాలామంది ప్రభుత్వ పెద్దలు ఉన్నారు, అలాగే మిగతా పార్టీల నాయకులు ఉన్నారు, కొంతమంది వ్యాపారస్తులు కూడా ఉన్నారు. అయితే ఈ అంశంలో revanth reddy గారు ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకొని గతంలో ఒక రెండు మూడు నెలల కింద అయితే భారీగా వరదలు అనేవి హైదరాబాద్లో జరగడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ వరదల్లో నీరంతా కూడా రోడ్డు మీదకి చేరిపోయి ట్రాఫిక్ అఘాతం కలిగిస్తూ ప్రజల్లో కూడా ఇళ్లల్లో కూడా వెళ్ళిపోయిన సన్నివేశాలు మనం గతంలో చూసాం. సో వీటన్నిటికీ అడ్డుకట్ట వేయాలి, మూలాలు ఎక్కడున్నాయని చెప్పి ఆలోచించి ఈ హైడ్రా సంస్థని ప్రవేశపెట్టారు. అయితే కొంతమంది సొంత పార్టీ నేతల నుంచి కూడా విమర్శలు ఎదుర్కొన్నారు ఈ అంశంలో. అయితే సొంత పార్టీ నేతల్లో కూడా విమర్శలు ఎందుకు ఎదుర్కొన్నారంటే సొంత పార్టీ నేతలు కూడా ఈ అక్రమ కట్టడాల్లో భాగంగా ఉన్నారు కాబట్టి. ఈ అంశంలో revanth reddy గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అత్యధికంగా ప్రజల నుంచి వ్యతిరేకతని ఎదుర్కొంటుంది. ఎందుకనంటే ఒక మధ్యతరగతి వ్యక్తి అందరూ అనుకున్నట్టుగానే ఈ కమర్షియల్ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో మొన్న చూసినట్టయితే కనుక నాగార్జున గారి విషయంలో, ఎన్ కన్వెన్షన్ విషయంలో ఈ హైడ్రా తీసుకున్న నిర్ణయం సబబుగానే అనిపించినా కొంతమంది మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇళ్లను కూడా కూల్చివేయడం ఇక్కడ ఇంత వ్యతిరేకతకి కారణమైందని చెప్పొచ్చు. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ని కూల్చేసినా వాళ్ళకి పెద్దగా నష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇతరత్ర వ్యాపారాలు ఇతరత్ర అవి ఉంటాయి కాబట్టి. కానీ ఎప్పుడైతే ఈ మధ్యతరగతి వ్యక్తుల విషయంలోకి వచ్చిందో అప్పుడు వాళ్ళు ఒక పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచో చాలా కష్టపడి వాళ్ళ జీతభత్యాలని చాలా పొదుపుగా దాచుకొని కొంతమంది కొనుక్కుంటారు. ఆ స్థలంలో కట్టిన అపార్ట్మెంట్లను, నిర్మాణాలను వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళు కొనుక్కుంటారో అప్పుడు దాన్ని కూల్చివేయడం, హైడ్రా అనే సంస్థ దాన్ని కూల్చివేయడం వల్ల ఇంత వ్యతిరేకత, అంటే వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేని పరిస్థితిలో కొంతమంది అయిపోయి చాలామంది ఈ వ్యతిరేకతలో భాగమైపోయారని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ మూసి ప్రక్షాళన పేరుతో తీసుకున్న revanth reddy నిర్ణయాలు. అండ్ ఇంకొకటి, హాస్టల్స్, గురుకుల పాఠశాలల్లో ఫుడ్ పాయిజనింగ్ అయ్యింది అని చెప్పి ఈ మధ్య వార్తల్లో కూడా మనం చూసాం. అయితే ఈ అంశం మీద కూడా revanth reddy సర్కార్ మీద చాలా సీరియస్గా ఉన్నారు ప్రజలంతా కూడా, తెలంగాణ ప్రజలు ముఖ్యంగా. ఎందుకంటే గతంలో గురుకుల పాఠశాలలకి పెద్దపీటలు వేయాలి, విద్యార్థుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పిన revanth reddy గారి మాటలు ఇప్పుడు నిజం కావట్లేదు అన్న అభిప్రాయంలోకి వెళ్ళిపోయారు తెలంగాణ ప్రజలు. ఇంతేకాకుండా ఇప్పుడు ఎన్నికల సమయంలో ప్రవేశపెట్టిన ఆరు వాగ్దానాలు, పదమూడు ప్రమాణాలు అని చెప్పి ఏయో కొన్ని ప్రవేశపెట్టారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది ఎక్కడంటే ముఖ్యంగా ఈ పాయింట్లోనే. ఎందుకని చెప్తున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అప్పటికే తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ ప్రభుత్వానికి, అంటే టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకతతో ఉన్న తెలంగాణ ప్రజలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రత్యామ్నాయంగా కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో revanth reddy సర్కార్ అంటే కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి ఎలా అయినా రావాలి అనే ఉద్దేశంతో ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోకుండా ఆర్థిక పరిస్థితికి మించి వాగ్దానాలు, హామీలను ప్రకటించేశాయి ప్రజలకి. సో దానివల్ల revanth reddy సర్కార్ కొంత వ్యతిరేకతని మూటగట్టుకుంటుందని స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. అయితే ఏదైనా ఒక సంక్షేమ కార్యక్రమం కానీ, ఏదైనా పథకాలు కానీ, ఏదైనా ఒక ప్రభుత్వం ఆదరణ పొందుతుందన్నా వ్యతిరేకతను పొందుతుందన్నా కూడా కారణం ఈ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళాయా వెళ్ళలేదా, వాళ్ళకి అందుతున్నాయా లేదా, కింద స్థాయి ప్రజలు ఎంతవరకు సంతోషంగా ఉన్నారు అనే విషయం మీద ఆధారపడి ఉంటుంది ఏ రాష్ట్ర భవిష్యత్ అయినా సరే. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే revanth reddy సర్కార్ ఇక్కడే పప్పులో కాలేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితిని మించి హామీలను గుప్పించేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచిత విద్యుత్ అని, రైతు బంధు అని, ఇంకా కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పి విచ్చలవిడిగా ప్రకటించేశారు. ప్రకటించిన తర్వాత ఇప్పుడు చూస్తే ఒక ఆరు నెలల క్రితం అనుకుంటా, revanth reddy గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నారంటే, మేము ఎప్పటికప్పుడు ప్రజలకి వివరిస్తూనే ఉన్నాం, సో ఈ అంశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నామని చెప్పి చెప్తూనే వస్తున్నారు. ఇక్కడ వివరిస్తే ప్రజలకు అర్థమవుతుందా? మీరు ప్రకటించక ముందే మీకు ఆలోచన ఉండాలి కదా. ఎవరైనా అనేది అదే కదా, ఎవరైనా ఆలోచించేది అదే కదా. ఎంతవరకు అందుతున్నాయి అన్నదే చూస్తారు తప్ప అక్కడ ఉన్నాయా లేవా అనే అంశాల్ని ఎవరు గమనించరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం. అయితే revanth reddy సర్కార్ నిజంగానే ప్రభుత్వ పథకాలని, ఇచ్చిన హామీలని గాలికి వదిలేసిందా అంటే పూర్తిగా అవునని కూడా చెప్పలేం. ఎందుకనంటే అర్హత కలిగిన వారందరికీ కూడా ఈ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి అనడానికి నిదర్శనం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో అసలు ఏమేం పథకాలు ప్రభుత్వం నుంచి ప్రజలకు ఇప్పటి వరకు ప్రవేశపెట్టారు, ఎంతవరకు అనే అందాయి అనే లెక్కలు చూసినట్టయితే ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఉచిత బస్సుని ప్రారంభించింది. దీనికి నలభై కోట్లు ఖర్చు పెట్టింది. ఐదు వందల రూపాయలకే సిలిండర్ను ప్రవేశపెట్టింది. మధ్యతరగతి మనుషులకి ఐదు వందల రూపాయలకే సిలిండర్ను ప్రవేశపెట్టడం అనేది ఇదొక గొప్ప పథకంగానే చెప్పొచ్చు. దీని నుంచి దాదాపు నలభై లక్షల కుటుంబాలు లబ్ధి పొందాయి. నెక్స్ట్, రెండు వందల యూనిట్లు మించకుండా విద్యుత్ వినియోగించుకున్న కుటుంబాలు యాభై లక్షల పైమాటే అని చెప్పొచ్చు. ఇవన్నీ revanth reddy సర్కార్లో లబ్ధి పొందిన వాళ్ళుగానే మనం చూడొచ్చు. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు కరెక్ట్గా ఒకటవ తారీఖు జీతాలు, ఆసరా పెన్షన్లు, ఆరోగ్యశ్రీ, ఉచిత వైద్యాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఏ విధమైన ఆంక్షలు లేకుండా పెంచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవి కాక జాబ్ క్యాలెండర్లో భాగంగా అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసింది. ఇవే కాకుండా ఎనిమిది మెడికల్ కాలేజీలు అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతులకి రెండు లక్షల రుణమాఫీ, వరంగల్ మహానగరంగా తీర్చిదిద్దడానికి, ముమునూరు ఎయిర్పోర్ట్కి, ఆలయాలను అభివృద్ధి చేయడానికి. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధి ఎంత వేగంగా జరుగుతుందంటే ఇప్పటికే మనం యాదాద్రి, భద్రాచలం, వేములవాడ రాజరాజేశ్వరి పుణ్యక్షేత్రం, మేడారం జాతర, కురుమూర్తి ఆలయం, ఇలా రకరకాల ఆలయాల అభివృద్ధిని మనం ఇప్పటికే చూస్తున్నాం. అయితే సో ఇందులో భాగంగానే వీళ్ళు రైతు బంధు, నిరుద్యోగ భృతి, విద్యార్థులకి ఐదు లక్షలు, విద్యార్థులకి స్కూటీలు, విద్యార్థులకి ఐదు లక్షలు, విద్యార్థులకు స్కూటీలు అన్నది ఇంకా ప్రవేశపెట్టలేదు. ఎందుకంటే నిధుల కొరత కారణంగానే ఒక కారణం చెప్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు పేరిట ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఒక్కొక్కరికి, అంటే ఒక్కో నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు త్వరలోనే కేటాయించబోతున్నామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఈ వన్ ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, లబ్ధి పొందిన ప్రజల వివరాలు ఈ రకంగా ఉంటే, ఒకసారి ప్రభుత్వ విపక్షాల విమర్శలు చూసినట్టయితే కనుక ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ కూతురు కవితని టార్గెట్ చేయడం, ఇలా డ్రగ్స్ అని అవని ఇవని వీటి మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఒక పక్క ఈ శాంతి భద్రతలను పరిరక్షిస్తూనే ఇంకో పక్క ఈ డెవలప్మెంట్ని చూస్తూనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రవేశపెట్టిన పథకాలు, అందించిన విజయాలు అన్నీ ఒక పక్కన ఉంచితే, కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా సీనియర్ నేతలతో చాలా వరకు కూడా సొంత పార్టీలోనే లుకలుకలు ఉన్నాయి. అవన్నీ పరస్పర విభేదాలకు దారితీస్తున్నప్పటికీ కూడా revanth reddy గారు ఎప్పటి నుంచో వాటన్నిటినీ సమన్వయపరుచుకుంటూ సీనియర్ నేతలకి ఇప్పుడున్న నేతలకి పొత్తు కుదరకపోవడం, వాళ్ళు ఒకటంటే వీళ్ళు ఒకటని రకరకాల వాదనలు, విభేదాలు మనకు తెలుసు, ఎప్పటి నుంచో ఉన్నవే ఇవన్నీ కూడా. అయితే ఈ వీటన్నిటినీ సమన్వయపరుచుకుంటూ టీపీసీసీ చీఫ్గా ఎస్సీ ఎస్టీలు బీసీలకి అవకాశం కల్పించారు revanth reddy గారు ఈసారి ఈ వన్ ఇయర్లోనే. ఒక పక్క సంక్షేమాన్ని చూసుకుంటున్నారు, సంక్షేమాన్ని పూర్తిగా వదిలేయలేదు, ఒక పక్క అభివృద్ధిని చూసుకుంటున్నారు. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, అసలు అతిపెద్ద కీలకమైన పాయింట్ ఇక్కడే ఉంది. ఎందుకనంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని సరిగ్గా నడపలేకపోతున్నారు, విమర్శలు ఎదుర్కోవడానికి నిధుల కొరతకి కారణం ఏంటనేది అసలైన మెలికి ఇక్కడ ఉంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ హయాంలో ఏడు వేల కోట్లు అప్పు తెచ్చి అప్పున్న భారాన్ని తెలంగాణ ప్రజలపై మోపకుండా revanth reddy ప్రభుత్వం నెల నెల ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కట్టాల్సి వస్తుంది అని చెప్పి క్యాబినెట్లోనే శ్వేతపత్రం రిలీజ్ చేశారు. సో ఈ పాత అప్పును తీరుస్తున్నాము, సో అందుకనే ప్రవేశపెట్టిన పథకాల అమలులో కొంత జాప్యం అయితే జరుగుతుంది, ప్రజలంతా అర్థం చేసుకోవాలి. సో ప్రజలకు ఇచ్చిన హామీలని మేము నెరవేర్చకుండా ఎటు పోవట్లేదు, ఎప్పుడు నిరంతరం ప్రజల్లోనే ఉంటూ ప్రజా సమస్యలు ఏ రకంగా సాల్వ్ చేయాలి, ఏ రకంగా వాళ్ళకి ఇంకాస్త మంచిని చేయగలుగుతాం, ఇంకాస్త అభివృద్ధిని అందజేయగలుగుతాం అని చెప్పి నిరంతరం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పటికీ మేము మీలోనే ఉన్నాం, ప్రజా సంక్షేమమే మా ధ్యేయం అని ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూనే ఉంది. అయితే ఈ మాటలన్నీ కూడా ప్రజలు వింటారా అని అంటే వినట్లేదు కాబట్టే ఇప్పుడు విఫలమయ్యిందా అనే క్వశ్చన్స్ రేజ్ అవుతూ ఉన్నాయి. ఎవరైనా చెప్పేది ఏంటంటే ఏ ప్రభుత్వం కూడా వందకి వంద శాతం హామీలని, ఇచ్చిన హామీలని, అభివృద్ధిని, శాంతి భద్రతల్ని ఒకేసారి అన్నీ చూసుకోలేకపోయినా కొంత కొంతగా కొంత కొంతగా కొంత కొంతగా వాళ్ళ అవకాశాలను బట్టి చేస్తూ ఉంటారు. సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వము, ఏ రాష్ట్రము, ఏ పార్టీ కూడా ఫుల్ఫిల్ చేయలేదు. ఎందుకంటే ప్రజల కోరికలు, అవసరాలు ఒకదానికి మించి ఒకదానికి మించి వస్తూనే ఉంటాయి కాబట్టి సో పార్టీలని, ప్రభుత్వాన్ని కూడా కొంతవరకు ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ అంశంలో నేను చెప్పేది ఏంటంటే, గత హయాంలో చేసిన తప్పుల్ని సరిదిద్దుకుంటూ, గత హయాంలో జరిగిన అవకతవకల్ని సాల్వ్ చేసుకుంటూ ప్రభుత్వం నడుస్తుందేమో అనిపిస్తుంది. అయితే ఇదే కొంతవరకు వ్యతిరేకతకి కారణం అని చెప్పొచ్చు. అయితే ఈ సంవత్సర కాలంలోనే ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం ముందు ముందు తెలంగాణ ప్రజలు ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా మీరు నిలబెట్టుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా ఛానల్ తరపు నుంచి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.